నిజామాబాద్ జిల్లాలో నాందేవాడలో ఐద్వా ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా నాందేడ్వాడలో జెండా ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఐద్వా జిల్లా కార్యదర్శి సుజాత మాట్లాడుతూ అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు నిరంతరం ప్రజాస్వామ్యం, సమానత్వం, స్త్రీ విముక్తి కోసం మహిళలపై జరుగుతున్న హత్యలు, అత్యాచారాలు, దాడులకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా జరుగుతున్న అఘాయిత్యాలపై ఎప్పటికప్పుడు ఆందోళన నిర్వహిస్తూ తనకంటూ ప్రత్యేక స్థానాన్ని దక్కించుకుంది. రేపు రానున్న రోజుల్లో కూడా మహిళల హక్కుల కోసం పోరాటాలు నిర్వహిస్తాం, మహిళల్ని చైతన్యపరిచే విధంగా కార్యక్రమాలు చేపడతామని ఆమె అన్నారు.
ఈరోజు అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఆవిర్భావ దినోత్సవం. దాదాపు ఎనభై ఒకటి నుంచి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఇంకా నిరంతరము మహిళా సమస్యలపైన, ప్రతి ఒక్క సమస్య, మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలపైన పరిష్కారం కోసం నిరంతరం ఆందోళన కార్యక్రమాలు చేపడుతూనే ఉంది. ఇప్పటి వరకు ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా మేమున్నామని ముందంజన ఉన్నది ఐద్వా. ప్రతి ఒక్క సమస్యను కూడా పరిష్కారం కోసం ఆందోళన కార్యక్రమాలు చేస్తూ పార్లమెంటులో కూడా చర్చ జరిగే విధంగా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా కూడా ఆందోళన కార్యక్రమాలు చేసి చరిత్రలో నిలబడ్డది. ప్రజాస్వామ్యం, స్త్రీ విముక్ ప్రజాస్వామ్యం, సమానత్వం, స్త్రీ విముక్తికై నిరంతరం ఆందోళన కార్యక్రమాలు చేస్తుంది, ఇంకా చేస్తూనే ఉంటాం. దేశవ్యాప్తంగా కూడా మన సంఘం ఈరోజు ప్రజల్లో తన తనకంటూ ప్రత్యేక స్థానాన్ని రూపొందించుకోవడం జరిగింది. రేపు రానున్న కాలంలో కూడా ప్రజా సమస్యలపై పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.